నిద్ర లేచిన వెంటనే ఇలా చేస్తే దరిద్ర దేవత నెత్తిన కూర్చుంటుంది. జాగ్రత్త. ఎలా చేస్తే దరిద్ర దేవత మీ నెత్తి మీద కూర్చుంటుందో తెలుసుకుందాం. నిద్ర లేవగానే కొంతమంది ఏదో పని మీద బయటికి వెళుతుంటారు. అయితే ముఖం కడుక్కోకుండా బయటికి వెళ్ళకూడదు అంటారు పెద్దలు. అలాగే ముఖం కడుక్కున్న తర్వాత ఇంట్లో ఏమీ తినకుండా బయటకు వెళ్ళకూడదు. ఇంట్లో కనీసం టీనో, టిఫినో, కాఫీనో తాగి వెళ్ళాలి. లేకపోతే కనీసం ఒక గ్లాసు మంచినీళ్ళైనా తాగి వెళ్ళాలి అంటుంది శాస్త్రం. లేకపోతే పరగడుపున ఇల్లు విడిచి బయటకి ఏదైనా పని మీద వెళ్లిన వారి నెత్తిమీద దరిద్ర దేవత కూర్చుని తాండవిస్తుంది అంటారు. అలాగే ఇంటి నుంచి బయటికి వెళ్లేవారు వెళ్ళొస్తా అని చెప్పడం కూడా మంచిది. కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మనకు ఎంతైనా మంచిది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.